డీసీసీబీ బ్యాంకును ఎలా అభివృద్ధి చేశానో, రైతులకు, రైతు కూలీలకు ఎలా సహాయం చేశానో అలాగే ఆయిల్ ఫామ్ రైతులకు కూడా సహాయం చేసి వారి అభివృద్ధికి కృషి చేస్తానని తెలంగాణ రాష్ట్ర oil seeds growers federation chairman Janga Raghava Reddy అన్నారు.
హనుమకొండ మండలం టేకులగూడెం గ్రామంలో రాఘవరెడ్డి స్వగృహంలో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఆయిల్ ఫామ్ను నేను కూడా సాగు చేస్తున్నానని, వరి కంటే లాభదాయకంగా ఉంటుందని అన్నారు. ఆయిల్ ఫామ్ ద్వారా ఎకరాకు రూపాయలు 1,50,000 నుంచి 1,80,000 వరకు ఆదాయం వస్తుందని తెలిపారు. ఏవైనా ప్రైవేట్ కంపెనీలు రైతులను మోసం చేస్తే మేము రైతులకు అండగా ఉంటామని తెలిపారు. రైతులకు రవాణా, స్టోరేజ్ మరియు గిట్టుబాటు ధర వచ్చేటట్లు చూస్తామన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రికి మాట రాకుండా దేశంలోనే ఉన్నతంగా తయారు చేస్తామని అన్నారు. ఈ ఆయిల్ ఫామ్ పంటకు కోతుల బెడదగాని దొంగల బెడదగాని ఉండదన్నారు. ఆయిల్ ఫామ్ను 4 సంవత్సరాలు కష్టపడి పెంచితే తర్వాత సంవత్సరం నుంచి ఆదాయం వస్తుందన్నారు. ఆయిల్ ఫామ్ పంటలకు వాడే డ్రిప్ ఇరిగేషన్ కి సేల్స్ ట్యాక్స్ ను రద్దు చేయవలసిందిగా కేంద్ర ప్రభుత్వానికి విన్నవించినట్లు తెలిపారు. మా దగ్గర 30 లక్షల ఆయిల్ ఫామ్ మొక్కలు ఉన్నట్లు, ఇప్పుడున్న 1000 కోట్ల టర్నోవర్ను సంవత్సర కాలంలో 2000 కోట్లకు చేరేందుకు కృషి చేస్తా అని అన్నారు. రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ తప్పకుండా చేస్తామన్నారు. ప్రతి జిల్లాలో, మండలంలో ఆయిల్ ఫామ్ పెంపకంపై అవగాహన సదస్సులు నిర్వహించి రైతులను చైతన్యపరిచి ఆయిల్ ఫామ్ సాగు విస్తరణకు కృషి చేస్తామని తెలిపారు.
సామాజిక వర్గం వాళ్ళు ఎంతో ఆశతో ఏవో వస్తాయి, మా బతుకులు బాగుపడతాయి అని ఆశపడ్డ మాట నిజం. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు చేసిన త్యాగాలు, ఉద్యమకారులు చేసిన ప్రాణతర్పణ దక్కలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయక తప్పదు. రైతు ప్రభుత్వంగా, రైతు పక్షపాతి గవర్నమెంట్గా ప్రజలు ఇచ్చిన తీర్పును ఈరోజు మా మీద నమ్మకాన్ని తప్పకుండా రైతుకు పక్షపాతిగా సేవ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము.